నా కొడుకు పెళ్లి అవుతుందన్న సుఖం వస్తుంది అనుకుంటే సుఖం లేదు, మను లేదు. నేను చచ్చినా సుఖం రాదు నాకైతే.
నడి దర్వాజలో కూర్చుండి నా గురించే నాకు గులుగుతాంది.
చిన్న బతుకు అగ్గిదాలుగా పెళ్ళైనా గంతే, అయ్యే కొడుకు పుట్టినా గింతే, కోడలు వచ్చినా గింతే. నీ నా కట్టం పాడగా.
<laughs> No, no, no.
కోడలంటున్నావు, నీ ఇంటికి వచ్చిన నేను చేసినా?
నువ్వేం చేసినావే? నువ్వేం చేయలేవు. గిన్నెని పిరికిటర్ బియ్యం కడిగి పోయి ఎప్పుడన్నా పెట్టినావా?
తొక్కేశారమ్మా.
నీ అసంటి అత్త ఇంటింటికి ఉండాలి. నేను ఎంత చేసినా కానీ చేయని పేరు. ఇక నేను అంటి పెట్టకుంటే వాళ్ళు అంటి పెట్టిర్రు.
నువ్వు వేసి పెట్టిన తిని తిని నా బొర్ర దిగబడ్డది.
దిగబడదా మరి? కరెక్ట్ అరుచుకున్నాక సావధాల దగ్గరకు వచ్చినా కానీ అరుచుకునేటోళ్ళు కరెక్ట్ ఉండాలి.
నువ్వాక వేసి పెట్టినావు తీ.
అసలు నేను చేసుకోక నన్ను ఎందుకంటున్నావు మాటలు?
అందరు కోడలు నీ తీరా ఉంటారా? మప్పులేసి చెలో చెలో ఆడుకుంటా పని చెప్తారు. నువ్వు ఆలేసే అప్పుడే లేస్తావు.
ఇంట్లో పని చేసి అలిట్ అయింది. ఆయన లేచినప్పుడు లేచిన తప్ప అది. అబ్బో తప్పచ్చి వచ్చిన అది.
నీ అమ్మగారింటి కాడ నీ అవ్వ గిట్లనే నేర్పించిందా?
నువ్వు నన్ను అంటాను, మా అవ్వ గురించి ఎందుకు తీస్తున్నావు నువ్వు?
నీ అమ్మగారింటి కాడ ఉన్నట్టు ఇక్కడ ఉంటే నడవది.
ఎప్పుడు చూసినా కానీ మా అవ్వగారి నిన్నే ఎడుతావు.
అనమంటారా? నా సంవత్సరం నారాయణ కాతలేదు పూతలేదు, కాతలేదు పూతలేదు.
ఎలిమినేట్ చేయండి సార్, ఎలిమినేట్ ఇమీడియట్లీ.
అయితే లేదు అయితే లేదంటే నేను చేసి పెట్టుకున్నదా మరి? ఆ భగవంతుడికి నాయన దాలి కలుగుతలేదు.
ఎన్నక్కల దింపినా కానీ అయితే లేకపోయే. ఏ దేవునికి ఏ పంపం చేసిండు?
ఏ గిరిత పడితే నడుతుందా? నీ చేతిలో ఉంది, నా చేతిలో ఉంది. భగవంతుడు ఇచ్చినప్పుడే ఇస్తాడు.
నీకేం తెలుసా నా బాధ? ఒక్కొక్కరు మనవన్ను మనవరాళ్ళు ఎత్తుకొని దింపుతే నాకు బాణమంత కలకాల అవుతుంది.
ఒక్కొక్కలకు పది సంవత్సరాలకు ఎనిమిది సంవత్సరాలకు అవుతుంది. మరి వాళ్ళు ఏమనుకోవాలి?
వాళ్ళది వేరు మనది వేరే. ఒక్కొక్కరికి పెళ్లి కాగానే కనిపిస్తుంది. నాసుతో ఉండే మనవరో మనవరాళ్ళతో ఆడుకోవాలని.
నువ్వు ఎట్లా బాధపడుతున్నావు, మా బసుతం గట్టినే బాధపడుతుంది.
అందరికీ కాన్పులు కాబట్టి నా కొడుకు అయితే అయితలేదు. ఏ దేవునికి ఏ రుణంలో వేణు.
పాడుగాను పొద్దున లేచి ఉష్ట అంత తాగుడు. ఈ రోజు మీది కానీ పాడావుడు. ఇగో ఇది ఏమైనా మేము ఊడ్చిన కొద్ది తాగుతున్నాయి, ఊడ్చిన కొద్ది తాగుతున్నాయి.
మమతావ్వ
ఏంటి పెద్దమ్మ గిట్లా వచ్చినావు?
మమతావ్వ శివరాత్రి వస్తుంది కదా, గిన్నె నువ్వులు పల్లీలు పెట్టవా?
ఏ ఎందుకెట్ట పెద్దమ్మ పెడతా, మొన్ననే వీకి బంగ్లా విని ఆరబోసినావు పెడతా.
పండగ పూట అందరిలో మంచిగా బిడ్డ, అందుకే నీ దగ్గరకు వచ్చిన.
అయ్యో పెద్దమ్మ, నువ్వు ఎప్పుడన్నా అడిగినప్పుడు నేను కాదన్నా, మా పెడతా గాని ఏమైంది అంత చిన్నమైనట్టున్నావు?
అయ్యో ఏం చెప్పాలి బిడ్డ, చెప్పుకుంటే మానం పోతే, చెప్పుకోకపోతే పానం పోతుంది. నా బాధ ఏం చెప్పాలి నీకు?
అయ్యో గట్లన పడితే ఏంటి పెద్దమ్మ, ఏమైంది?
పుట్టవ పుట్టవ ఒక కొడుకు పుడితే కొడుకు కానిపై కాకపో ఎన్ని దేవుళ్ళకు మొక్కినా గంతే అవుతుంది, లాభమే లేదు.
ఏంది పెద్దమ్మ ఇంకా కాలేదా? నేను అయింది కావచ్చు, మొన్న దుకాణంలోకి పోయి రాంగా పొద్దురు పడ్డాయని అనుకుంటున్నా.
ఏడైంది బిడ్డ, అది మొత్తం నీరు చేత, నీరు చేతకు బొర్రవే. నువ్వు ఆ బొర్రను చూసా అయితే పొద్దునైంది అనుకున్నావు కావచ్చు.
అయ్యో అదంతా నీరు చెత్తనైనా పెద్దమ్మ, గోళీలు గిట్ట వాడుతుర్రేంది?
తిరగని దవాఖాన లేదు బిడ్డ, అన్ని దవాఖాలు తిరిగినావు, పైసలు అన్నీ ఆవకాయనాయి.
ఇవన్నీ తిరిగినా అంటున్నావు. నేను ఒక ఆమె దగ్గరికి చెప్తా ఆడిపోతావా మరి పెద్దమ్మ? నా పెద్ద బిడ్డ ఆడుకోతేనే జలవానికి వచ్చింది.
అవునా బిడ్డ, నీకు అక్కడ కోతలు కాటిపోయిందా? కొంచెం ఉంటావో చెప్పలేవు, నేను ఏ ఊరో చెప్పు, నేను నా కొడుకు నుండి కోడని తీసుకొని పోతా. సరే బిడ్డ, నేనైతే పోయి వస్తా.
తంకిట.
రాబోరా బొమ్మ తెలుసునా అక్కడ పని పని అనుకుంటే ఎప్పుడు పనికే పోతావు, పిల్లగాళ్ళ మీద రోకుందా?
ఎక్కడికి అవ్వా?
గీరికేదా గీరికే
ఏడికి అలవాటు పెట్టవా?
చాలు, కూర్చోరు కూర్చోరు. మళ్ళీ బొమ్మ తిరుగుతున్నావు, కూర్చో కూర్రి.
ఏ ఊరమ్మా?
అమ్మ మాది రంగదంపల్లి.
ఇబ్బంది ఏంటిదమ్మా?
తల్లి ఈయన నా కొడుకు సంవత్సరంన్నర కాన్పు అయితలేదు.
ఏమన్నా దేవుళ్ళ మొక్కులు గిట్ట ఉన్నాయా?
తల్లి లగ్గమైన వెంటనే అన్ని దేవుళ్ళకు తిరిగి వచ్చును,
గంగతల్లి గిట్ట ఏమన్నా మొక్కులు మర్చిపోయారా?
పెళ్ళైనాకనే తెప్ప తీసొచ్చును.
మరి అన్నొడ్డెక్కినాక ఎందుకు ఇట్లా అవుతుంది? మనిషి కొడి గిట్ట కావచ్చు. పోషమ్మ తల్లి మరి పోషమ్మ తల్లి కాదట.
అమ్మ పోషమ్మ ఎందుకు వస్తుంది? ఇలా ఇద్దరు పెళ్లికి పన్నెండు డప్పులు పెట్టినా, రెండు మేకలు కోసిన, ఇలా ఇలా పెళ్లి బట్టలు ఆమె వీర కప్పినా, ఆమె ఎందుకు వస్తుంది?
ఎన్ని ఎత్తేంది ఆమెకు తెల్లగాళ్ళు మొక్కినావా?
మొక్కినా.
ఆవు మరి మైసమ్మ తల్లి గిట్టనా? ఆమె కూడా అత్తలేదు కదా ఇంట్లోకి సాటలకు.
మైసమ్మ తల్లికి ఇలా పెళ్లి కాగానే ఆనాడే మేకను కోసిన.
మేకను పోసినావా? అన్ని బరాబరే వేసినావు కానీ మరి ఎక్కడ పోతుంది ఇల్లది? మరి కోరెల్లి మల్లన్న
కొర్రెలు మళ్ళా నాకు కొర్ర బిసాలు పెట్టొచ్చిన.
ఎన్ని దేవుళ్ళకు పట్టిన అత్తలేదని అంటే మరి మనిషి కొడి గిట్ట కావచ్చు. అమ్మ మనిషి కోడి కూడా కాదు, ఏ దేవునిది పట్టినా కూడా ఏ దేవుడు అత్తలేడు. మరి నువ్వే దేవుని నన్ను మర్చిపోయినావా?
ఈ దేవునికి మర్చిపోయినా అసలుకి. మా అన్ని దేవుళ్ళకు పోయి వచ్చిన.
ఇక లాస్ట్కు ఒక రాయేసుడు ఉన్నాడమ్మా, ఆయనకు పడతా. ఇక ఆయన కొంటతనం అయితేనేమో ఆయనకు మొక్కులు పెట్టి కోళ్ళాగని కట్టేసిరా, లేకపోతేనేమో ఎక్కడికన్నా పోయి తాయెత్తు కట్టిపించుకరా. వేములవాడ రాజనన్నా మరి చూసినవా అమ్మా, ఇవరిదాకేమో ఆంటివి అన్ని దేవుళ్ళకి వేసినా అని. రాయేసుడు వచ్చిండు. ఇప్పుడు శివరాత్రి కదా, ఈ శివరాత్రి ముంగటనే మిమ్మల్ని ఆగమాగం చేస్తాడు.
అయ్యో ఆయనకి ఇంకా అమ్మి వేసిన
కోళ్ళాగని కట్టేసి మొక్కులు పెట్టిర్రా?
మొక్కినా కానీ ఆ దేవుని దగ్గర కూడా కోళ్ళు ఆయన కట్టేసినాము.
అన్ని దేవుళ్ళకి వేసి ఆయనకి వేయకపోతే ఊకుంటాడా? ఎట్లా ఇప్పుడు శివరాత్రి వస్తుంది, ఏమన్నా మొక్కులుంటే ఇప్పుడు మొక్కుకో. ఇంకొక ముచ్చట ఏందనంటే ఇప్పుడు ఇంట్లో జాగారం ముట్టించుకో. జాగారం ముట్టించుకుంటే నీకు అనుకున్న కోరిక జరుగుతుంది.
అమ్మ సరే నువ్వు చెప్పినట్టు చేస్తా. ఈ శివరాత్రికి జాగారం ముట్టించి కాన్పైతే గిట అది రైస్ దగ్గర పోయి కోలాగని కట్టేసి వస్తా.
జాగారం ముట్టించుడే కాదు, నీ కొడుకును కొడల్ని ఒక్క పొద్దు పట్టిపి ప్రతి సంవత్సరం ఇంట్లో జాగారం ముట్టించుకొని వాళ్ళిద్దరిని ఒక్క పొద్దు పట్టిపిచ్చి అట్లనే ఉంచు. ఎందుకంటే మీరు మొక్కిన మొక్కులు తప్పకపోతేనే మీకు అనుకున్న ఫలం ఆయన ఇస్తాడు.
మనవడాన్న మనవరాలన్న కొడితే వీళ్ళిద్దరిని ఒక్క పొద్దు పట్టిస్తా నువ్వు చెప్పినట్టే.
మీకు గిట్ట ఎడ్లున్నా కూడా మీ కొడుకును ఐదు చుట్లు గుడి చుట్టూ తిరుగుమని చెప్పు, అట్లా కూడా మంచి జరుగుతుంది.
అమ్మ నాకు అనుకున్నట్టు జరిగితే గీట నీ కొడుబియ్యమును చీర పెడతా. అరే ఇన్నవారా? ఆరే ఇన్నవా? పారి పోదాం పోయేస్తా అమ్మ.
ముసల్ది పాడుగాను ఐదు వందలన్నా పెడతా అనుకున్నా, పైసలు పెట్టలే మన పెట్టలేదు. చీకటి అవుతుంది, నేను కూడా పోతీగా. ఒక్కరికి అందరికి నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా అనుకుంటున్నా. వీడియో చూసిరు కదా, అంటే కాన్సెప్ట్ ఇంకా అంటే జాగారం ముట్టించేది చేసి ఉండే వాళ్ళం. కాకపోతే ఏంటంటే మనకి మేము ఈసారి దేవునికి చేసుకోలేం కాబట్టి ఇట్లా చిన్నగా కామెడీగా అట్లా ఫన్నీగా ఉంటుందని ట్రై చేసిన, మంచిగా ఉందని నేను అనుకుంటున్నా. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి. ఇంకేమన్నా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కూడా కామెంట్ చేయుర్రి. అంతవరకు మీ జనమ్మ. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe and comment. మన ఛానల్ అందరు యూత్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మనం వన్ లాక్ దగ్గర ఉన్నాం. ప్లీజ్ do subscribe మన Janu madel Vlogs. అట్లనే మన అవ్వబాబు ఛానల్ కూడా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ జనమ్మ. బాయ్.